కులగణనపై ప్రతిపక్షాలది అనవసరపు రాద్ధాంతమని తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి Corporation Chairman Patel Ramesh Reddy అన్నారు. సూర్యాపేటలో ఆయన విలేకరులతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా కులగణన నిర్వహించిందన్నారు. రాష్ట్రంలో కులగణన విజయవంతమవడంతో ప్రధాన ప్రతిపక్షం జీర్ణించుకోలేకపోతోందన్నారు. గత బీఆర్ఎస్ బీసీల అభ్యున్నతిని విస్మరించిందని, ఎస్సీ రిజర్వేషన్ల విషయంలో కూడా నిర్దిష్టంగా వ్యవహరించలేదని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ బీసీ, ఎస్సీలకు సముచితమైన న్యాయం చేయడానికి కట్టుబడిందని వివరించారు.
కులగణన అనేది రాష్ట్రంలో బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా మరి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాలి. ప్రజలు ఏ వర్గం ప్రజలు ఎంత పర్సంటేజ్ ఉందో ఆ పర్సంటేజ్ ప్రకారం రాజ్యాంగం కల్పించే హక్కులను కూడా వాళ్ళకి ఇవ్వాలని ఒక సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు మెయిన్ ఎజెండాగా తీసుకొని ముందుకొస్తున్న పరిస్థితులలో.